అమ్ముకుంటే అమ్ముకోని పోర్రి, అమ్ముకుంటే అమ్ముకొని పోర్రి. ఎవరంటారు? రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏదొచ్చినా మన రాష్ట్రానికి ఏదొచ్చినా పోర్రి, పోతే పోర్రి, ఉంటుండ్రి. నాకు వచ్చిందేమున్నదిరా, నేను కోరుకున్న కుర్చీ నా దగ్గర ఉన్నది. మెట్రోనంట అమ్ముకుంటే అమ్ముకుంటే పోర్రి అంటాడు. అమ్ముకుంటే అమ్ముకొని పోర్రి. మెట్రో ఫర్ సేల్ పై రేవంత్ వ్యాఖ్యలు. ఇదేనా బాధ్యత గల పదవిలో ఉన్న ముఖ్యమంత్రి మాట్లాడవలసిన మాటలు? బాధ్యతాయుతమైన కుర్చీలో కూర్చొని అమ్ముకుంటే అమ్ముకొని పోర్రి అంటారా? మెట్రో వల్ల ఎవరికి కీర్తి వచ్చింది? మెట్రో వల్ల ప్రజలకు సౌకర్యంగా ఉన్నదా లేదా? మెట్రో వల్ల ఈ రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా మరొక కీర్తి వచ్చిందా లేదా? దానికంటే ముందు హైదరాబాద్ అంటే మహానగరం, మెట్రోపాలిటన్ సిటీ ఇది. ఈ ఈ దేశంలో కావచ్చు, ఈ ప్రపంచంలో కావచ్చు, అత్యధికంగా నివసిస్తున్న నగరాల్లో నివసిస్తున్న ప్రజలు హైదరాబాద్లో కూడా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది నివసిస్తున్న నగరాలను తీసుకుంటే అందులో టాప్ లిస్ట్లో హైదరాబాద్ కూడా ఉంటుంది. ఇక రద్దీ పరంగా కూడా తీసుకుంటే, ట్రాఫిక్ పరంగా కూడా తీసుకుంటే భయంకరమైన ట్రాఫిక్ ఉంటుంది. మరి కొంచెమన్న ట్రాఫిక్ దీనివల్ల, కొంచెమైన మంది దీనివల్ల అట్లా సుఖంగా పోయి సుఖంగా వస్తానా లేదా ప్రయాణంలా? మరి అటువంటి దాన్ని నాశనం చేసుకొని అమ్ముకుంటే అమ్ముకుంటే పోర్రి అంటాలా? ఎందుకు ఆ కుర్చీలో కూర్చొని నువ్వు నాకు అర్థమైతలేదు. ఇవను మాట్లాడాల్సిన మాటలు. ఎందుకు నష్టాల పాలైతుంది, ఎందుకు అమ్ముకునే కాడికి వచ్చింది, దాన్ని ఎట్లా సమస్యను తీర్చాలి, ఇది కదా నువ్వు ఆ కుర్చీలో కూర్చొని మాట్లాడవలసిన మాట. ఉచిత బస్సు పెడితీవి, ఇందులో ఎక్కవలసిన మహిళలంతా వాళ్ళు ఎక్కుతా అండి, ఆగమైపోయా. ఇప్పుడు అమీర్పేట్ నుండి గక్కడ తార్నాక వరకు ఏదైనా ఉద్యోగం చేసుకున్న మహిళ ఉంటే ఏం చేసేది? మెట్రోలు ఎక్కేది, పదిహేను రూపాయలు తీసుకునేది మెట్రోడు, తక్కువ అక్కడికి ఎక్కి అక్కడికి పోయేది. ఇప్పుడు ఈమె ఏం చేస్తుంది? ఏ ఎంతమంది నెట్టుకున్నా కొట్టుకున్నా తిట్టుకున్నా అల్లనే ఎక్కిపోదాం, ఫ్రీ కదా అట్లా. ఫ్రీ బస్తో ఎల్ఎన్టీకి భారంగా మారిన మెట్రో నిర్వహణ, సంచలనం సృష్టిస్తున్న ఎల్ఎన్టీ వ్యాఖ్యలు. సీఎం రేవంత్ రెడ్డి తీరే కారణమా? మహాలక్ష్మి పథకంపై ఎల్ఎన్టీ విమర్శలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీస్తుందని హెచ్చరిక, సర్కారును ఇబ్బంది పెడుతున్న సంస్థ వ్యాఖ్యలు. విమర్శలు చేయడం వెనుక కారణాలేంటి? మేడిగడ్డతో ఏమైనా లింక్ ఉందా? ఆర్ఆర్ ట్యాక్స్ కి సంబంధం ఉందా? అమ్మో, ఇన్ని లింకు పెట్టిందా దీనికి? ఆర్ఆర్ ట్యాక్సీ ఇందులోనే ఉన్నదట, మేడిగడ్డకు లింక్ ఉన్నదట. రేవంత్ సర్కార్ తీరుతో బడా సంస్థలు రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇటీవల ఎల్ఎన్టీ సంస్థ చేసిన తీవ్ర ప్రకటన తీవ్ర చర్చనీయాంశ చర్చనీయాంశమైంది. మెట్రో రైలుపై ఆ సంస్థ చేసిన వ్యాఖ్యలు, ప్రభుత్వ పెద్దలు దానిపై స్పందించిన తీరు రాష్ట్రంలో పెట్టుబడులపై ప్రభావం చూపుతున్నాయన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఇటు ఆర్ఆర్ టాక్సీ గోలా రాష్ట్ర ప్రభుత్వ గౌరవాన్ని తగ్గిస్తుంటే, మరోవైపు బడా సంస్థలు ఏకంగా ప్రభుత్వ పాలసీపై విమర్శలు చేయడం దేనికి సంకేతమన్న సందేహాలు కలుగుతున్నాయి. ఎల్ఎన్టీతో రేవంత్ రెడ్డి సర్కార్కు ఎక్కడ చేయింది, ఎందుకు ఆ సంస్థ తీవ్ర ఆ విమర్శలు చేస్తున్న చేస్తుందన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యం అంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉంటుంది. ఏ ప్రాజెక్ట్ అయినా అటు ప్రభుత్వానికి ఇటు సంస్థకు మధ్య ఇబ్బందులు లేకుండా ముందుకెళ్లేలా ఉంటుంది. మరి ఇక్కడ విమర్శలు చేసేంత వరకు పరిస్థితులు ఎందుకు వచ్చాయంటే నాకు తెలిసి దీంట్లో వాటా అడిగిండేమో. మరి ఏది ఈ మెట్రో ఉన్నది కదా, మెట్రోకు సంబంధించిన లాభాలు ఏమన్నా వస్తే కొంత ఇటు మళ్ళించాలి ఆర్ఆర్ ట్యాక్సీ కింద అనుకోవచ్చు. ఆర్ఆర్ ట్యాక్సీ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్సీ అది. మరి రేవంత్ రెడ్డి ట్యాక్సీ కట్టాలా మీరు ఎట్టి పరిస్థితిలో, ప్రభుత్వం ట్యాక్సీతో పాటు రేవంత్ రెడ్డి ట్యాక్సీ కట్టాలని అన్నట్టున్నాడు. దానివల్ల ఇక వీళ్ళు ఇక ఇప్పటికే దివాలా తీసినాము, ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఇప్పటికే నష్టాల పాలైనాము, ఇక ఈ రేవంత్ రెడ్డి ట్యాక్స్ మేము ఏడ కట్టము, మేము ఇది కట్టలేము, చేతులు ఎత్తేస్తామంటే కట్టకుంటే కట్టుకోర్రి, అమ్ముకుంటే అమ్ముకోర్రి, నాకేం సంబంధం, నాకేమైనా పోతుందా, నా ఇంట్లోకి వచ్చేదా అన్నట్టు చిన్నపిల్లలాగా మారం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు. ఇది ఇట్లున్నది. ఇక మొత్తానికి రేవంత్ రెడ్డి తీరు వల్ల, రేవంత్ రెడ్డి మాటల వల్ల రావాల్సిన పరిశ్రమలు కూడా తరలిపోయే ప్రమాదం ఉంటుంది. ఇక్కడికి తీసుకొచ్చింది రాష్ట్ర పరిస్థితిని, రాష్ట్ర గౌరవాన్ని, రాజధాని గౌరవాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు. వీళ్ళు ఆర్ఆర్ ట్యాక్సీ కట్టాలట, ఇటు ప్రభుత్వానికి ట్యాక్సీ కట్టాలట, ఏంది కథ? మొత్తానికి సేల్ మొత్తం అమ్మకానికి పెట్టింలే మెట్రో రైల్ని, అమ్మకానికి పెట్టిండు, అమ్మకానికి పెట్టిండు, దివాలా తీసే పరిస్థితి దాకా తీసుకొచ్చిండు.